నమస్కారం, నా పేరు Raghavendra Anandas. యమున దక్షిణ భారత సినిమా నటి. ప్రధానంగా తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం భాష సుమారు యాభై సినిమాలలో కథానాయికగా నటించి మంచి గుర్తింపు పొందిన నటీమణి. టెలివిజన్ ధారావాహికలలో నటించింది. వీరు కర్ణాటకకు చెందిన తెలుగు కుటుంబం. వీరి అసలు పేరు ప్రేమ. దర్శకుడు కె బాలచందర్ యమునగా మార్చారు. కన్నడ సినిమా మోడద మరేలిలో యమున శివరాజ్ కుమార్ సరసన తొలిసారిగా నటించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మౌన పోరాటం సినిమా ద్వారా యమునకు మంచి పేరొచ్చింది. ఆ తర్వాత మామగారు చిత్రంలో వినోద్ కుమార్తో యాక్ట్ చేసింది. పుట్టింటి పట్టు చీర, ఎర్రమందారం చిత్రాల్లో చెప్పుకోదగ్గ పాత్రలు ధరించి ప్రేక్షక హృదయాల్లో నిలిచిపోయింది యమున. యమున నటించిన కొన్ని చిత్రాలు తెలుగులో: పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో సూరిగాడు, డి రామానాయుడు నిర్మాతగా దాసరి నారాయణరావు నటించి దర్శకత్వం వహించగా సురేష్, యమున, సుజాత, గొల్లపూడి, బ్రహ్మానందం, కాంతారావు నటించారు. మ్యూజిక్ సాలూరి వాసురావు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. పాటలు బాగున్నాయి. కొడుకు మీద తండ్రి చేసిన న్యాయ పోరాటం ఈ చిత్ర ప్రధాన కథాంశం. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఎర్రమందారం, పోకూరి బాబురావు నిర్మాతగా ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో రాజేంద్ర ప్రసాద్, యమున, దేవరాజ్, కిరణ్ నటించారు. మ్యూజిక్ సాలూరి వాసురావు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో రాజేంద్ర ప్రసాద్కి ఉత్తమ నటుడిగా, సినిమాకి ఉత్తమ కథా చిత్రంగాను, యాలో యాలో ఉయ్యాల అనే పాటకు గాను జాలాది ఉత్తమ గేయ రచయితగా, దేవరాజుకి ఉత్తమ విలన్గా గౌతమ్ రాజుకి ఉత్తమ ఎడిటర్గా. టోటల్గా ఎర్రమందారం చిత్రానికి ఐదు ఏపీ గవర్నమెంట్ నందు లభించాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో మామగారు ఏ మోహన్, సిఎం కృష్ణ నిర్మాణంలో, ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో దాసరి నారాయణరావు, వినోద్ కుమార్, యమున, ఐశ్వర్య, బాబు మోహన్, కోట, అన్నపూర్ణ, నిర్మలమ్మ నటించారు. మ్యూజిక్ రాజ్కోటి. నంది అవార్డ్స్ ఉత్తమ నటుడు దాసరి నారాయణరావు, ఉత్తమ సహాయ నటుడు వినోద్ కుమార్, ఉత్తమ కమేడియన్ బాబు మోహన్లకు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో మౌన పోరాటం రామోజీరావు నిర్మాతగా మోహన్ గాంధీ డైరెక్షన్లో యమున, వినోద్ కుమార్, కోట, సుత్తివేలు, రాళ్లపల్లి, నర్రా వెంకటేశ్వరరావు, మల్లికార్జునరావు, అరుణ, రాజలక్ష్మి, శ్యామల నటించారు. సంగీతం ఎస్ జానకి. మౌన పోరాటం ఉత్తమ చిత్రంగా నంది అవార్డు గెలుచుకుంది. ఒక ఆదివాసీ మహిళ జీవిత కథ ఆధారంగా మౌన పోరాటం తీసిన రామోజీరావు అభినందనీయుడు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పుట్టింటి పట్టుచీర ఏ కృష్ణమూర్తి నిర్మాతగా బోయిన సుబ్బారావు డైరెక్షన్లో సురేష్, యమున, చిన్న, గొల్లపూడి, దివ్య, రాళ్లపల్లి, శ్రీలక్ష్మి నటించారు. మ్యూజిక్ జేవి రాఘవులు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఉద్యమం వి శ్రీనివాసరావు నిర్మాతగా కె రంగారావు డైరెక్షన్లో భానుచందర్, యమున, కోట, బాబుమోహన్, రాజేష్, విద్యాసాగర్, మంజు నటించారు. మ్యూజిక్ రాజ్కోటి. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో బంగారు కుటుంబం కైకాల నాగేశ్వరరావు నిర్మాతగా దాసరి నారాయణరావు డైరెక్షన్లో ఏఎన్ఆర్, జయసుధ, హరీష్, రంభ, రాజ్ కుమార్, రాజీవ్, విక్రమ్, యమున నటించారు. మ్యూజిక్ రాజ్కోటి. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. రెండు నంది అవార్డులను గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో గోవిందా గోవిందా శ్రీ అశ్విని దత్ నిర్మాణంలో రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో నాగార్జున, శ్రీదేవి, పరేష్ రావెల్, మాస్టర్ అనిల్ రాజ్, అరుణ్ గోవిల్, యమున లక్ష్మీదేవి పాత్రలో నటించింది. Music Rajkoti. Super hit songs. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో బ్రహ్మచారి మొగుడు బత్తిన వెంకట కృష్ణారెడ్డి నిర్మించారు. రేలంగి నరసింహారావు డైరెక్షన్లో రాజేంద్ర ప్రసాద్, యమున, సత్యనారాయణ, గిరిబాబు, బ్రహ్మానందం, నగేష్, శ్రీలక్ష్మి, వై విజయ్ నటించారు. మ్యూజిక్ జేవి రాఘవులు. రెండు వేల ఒకటో సంవత్సరంలో శ్రీ మంజునాథ నరజయ శ్రీదేవి నిర్మాణంలో కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో చిరంజీవి, అర్జున్, అంబరీష్, మీనా, సౌందర్య, సుమలత గంగగా యమున నటించారు. మ్యూజిక్ హంసలేఖ. ఈ సినిమా ఓ కళాఖండం. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో రాజధాని డివికే రాజు నిర్మాతగా కోడి రామకృష్ణ డైరెక్షన్లో వినోద్ కుమార్, యమున, శ్రీవిద్య, కె ముక్కా నరసింహరావు, బాబుమోహన్, అశోక్ కుమార్, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు నటించారు. మ్యూజిక్ విద్యాసాగర్. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఆదర్శం శ్రీ వెంకటరాజు, జి శివరాజు నిర్మాతలుగా మౌలి డైరెక్షన్లో జగపతి బాబు, అశ్విని నాచప్ప, జేడి చక్రవర్తి, రఘు, తనికెళ్ళ బ్రహ్మానందం, హేమ, శరణ్య, యమున నటించారు. సంగీతం ఎంఎం కీరవాణి. యమున టీవీ సీరియల్స్: ఈటీవీలో విధి, ఈటీవీలో అన్వేషిత, జెమినీ టీవీలో రక్త సంబంధం, ఈటీవీ ప్లస్ అల్లరే అల్లరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, విధి రెండవ భాగం ఈటీవీ రోజీ, ధామిని జెమినీ టీవీ, మౌన పోరాటం ఈటీవీ దుర్గా. యమున వివాహం తర్వాత కొంతకాలం సినిమాల్లో నటించడం మానివేసింది. వీరికి విశేష్టి, కౌశికి సంతానం. వీరితోనే నా రంగుల ప్రపంచం అంటుంది అమృతమూర్తి యమున.